Twenty twenty five ఇయర్లో అయితే rcb ఫ్యాన్స్కి అయితే చాలా వరకు డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది. ఎందుకంటే ఒక పక్క ఐపీఎల్ గెలిచినప్పటికీ ఆ తర్వాత ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. చిన్నస్వామి స్టేడియం దగ్గర ఆ ఇన్సిడెంట్ తర్వాత జరిగిన విమెన్స్ వరల్డ్ కప్లో ఒక్క మ్యాచ్ కూడా చిన్నస్వామి స్టేడియంలో అయితే లేదు. అంతేకాదు, నెక్స్ట్ ఇయర్ జరగబోయే మెన్స్ టీ ట్వంటీ మ్యాచెస్ కూడా ఒక్క మ్యాచ్ కూడా చిన్నస్వామిలో అయితే లేదు. బ్యాడ్ న్యూస్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ జరగబోయే ట్వంటీ ట్వంటీ సిక్స్లో జరగబోయే ఒక్క ఐపీఎల్ మ్యాచ్ కూడా చిన్నస్వామిలో అయితే జరగటం లేదు. ప్రజెంట్ ఆ మ్యాచెస్, హోమ్ మ్యాచెస్ అన్నీ మనకి పూణేలోని ఎంసీఏ స్టేడియంలో అయితే జరగబోతున్నాయి. rcbకి కొత్త స్పాన్సర్స్ అయితే రాబోతున్నారు, నథింగ్ అనేది తెలుస్తుంది. rcb పేరు కూడా చేంజ్ అయ్యేటట్టు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ మనం కొత్త పేరు విన్నా ఆశ్చర్యపోలేము, ఎందుకంటే ఆల్రెడీ rcbని అమ్మకంలో పెట్టారు. ఈ విషయం మనందరూ తెలిసిందే. ఒకవేళ rcb పేరు కనుక మార్చుకొని వేరే కొత్త పేరుతో కనుక ఎంటర్ అయితే మీరు దానికి ఏమంటారు? కింద కామెంట్ అయితే చేయండి.